15 ఆగస్టు కల్లా 2 లక్షల రుణమాఫీ, మెదక్లో కాంగ్రెస్ జెండా ఎగరాలి అట. మెదక్లో మెదక్ గురించి మనం మాట్లాడాలి మిత్రులారా, చాలా అద్భుతమైనటువంటి విషయాలు మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. మెదక్లో ఈరోజు బీఆర్ఎస్ నుంచి వెంకట్రామరెడ్డి అనేటువంటి ఒక దొంగ, ఒక దోపిడీదారుడు 50,000 కుటుంబాల మల్లన్న సాగర్ కుటుంబాలను మోసం చేసినటువంటి దొంగ వెంకట్రామిరెడ్డి బీఆర్ఎస్ నిలబడతా ఉన్నాడు. కాంగ్రెస్ నుంచి నీలం మధు ముదిరాజ్ నిలబడతా ఉన్నాడు. అదేవిధంగా బీజేపీ నుంచి రఘునందన్ నిలబడతా ఉన్నాడు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, అసలు విషయం ఏంటంటే వెంకట్రామిరెడ్డి అనే వ్యక్తి పొంగులేటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కీలక మంత్రి ఎవరైతున్నారో పొంగులేటి వియంకుడు. అయితే ఈయనను గెలిపించడానికి అదేవిధంగా రేవంత్ రెడ్డి, ఎందుకు వీళ్ళిద్దరు కలిసి ఈరోజు వెంకట్రామరెడ్డి గెలిపించడానికి ప్రయత్నం చేసి ఈరోజు ముదిరాజు కమ్యూనిటీని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఎందుకు చేస్తున్నారంటే రేవంత్ రెడ్డి ఈ 5 నెలల కాలంలో గతంలో రాజ్ పుష్ప కంపెనీ ఏదైతే ఉందో ఆ వెంకట్రామరెడ్డి సంబంధించిన రాజ్ పుష్ప కంపెనీ కోకాపేట సెజ్లో 1000 కోట్ల అక్రమాలు చేసిన చెప్పేసి పిసిసి హోదాలో చెప్పడం జరిగింది. మరి దానిపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అంటే రేవంత్ రెడ్డి నుంచి వెంకట్రామరెడ్డి నుంచి వందల వేల కోట్ల రూపాయల ముడుపులు ఈరోజు రేవంత్ రెడ్డికి పోవడం జరిగింది. అదేవిధంగా వెంకట్రామరెడ్డి పొంగులేటి వియంకుడు కాబట్టి వీళ్ళిద్దరు కలిసి వెంకట్రామరెడ్డి గెలిపించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వెంకట్రామరెడ్డి కనుక గెలిస్తే ఇమీడియట్గా కాంగ్రెస్ పార్టీలో చేరుతాడు. సో ఇందులో పాపం నీలం మధు ముదిరాజు అనేటువంటి వ్యక్తి బకరా కాబోతున్నాడు. ఈ రెడ్డి రాజకీయంలో ముదిరాజు బిడ్డ బకరా కాబోతున్నాడు. ఒక్కసారి ముదిరాజు బిడ్డలారా, మీ బిడ్డను ఈరోజు బలిపశు చేసేటువంటి ప్రయత్నం ఈరోజు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాడు. ఎవరు? ఈ కాంగ్రెస్ సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ వీళ్ళిద్దరు కలిసి నీలం మధు ముదిరాజును ఈరోజు బలిపశువుని చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ నీలం మధుకు పెద్ద అవకాశాలు ఎక్కడ కూడా కనబడతలేవు వాస్తవంగా. ఆ విధంగా వీళ్ళిద్దరు కూడా ఆయనను తొక్కిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ ఎవరు? దామోదర రాజసింహ ఇన్ఛార్జిగా ఉన్నాడు, కొండ సురేఖ ఇన్ఛార్జిగా ఉంది. దామోదర రాజసింహ ఆధిపత్యం చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. అక్కడ నీలం మధు ఒక కాలు తీసి కాలు బయట పెట్టాలంటే ఖచ్చితంగా దామోదర రాజసింహ పర్మిషన్ కావాలి. ఏమి ఆయన కనీసం ప్రచారం కూడా చేయలేదు, కేవలం బహిరంగ సభలో మాత్రమే పాల్గొంటున్నారు తప్ప ఎక్కడ కూడా లేదు. మరి వెంకట్రామరెడ్డి గెలుస్తాడా అంటే ఆల్రెడీ ఆయనకు మల్లన్న సాగర్లో ఆయనకు ఎక్కడెక్కడ ఏ కాన్స్టిట్యూన్సీలో లీడ్ వస్తుందో మీకు చెప్పేట ప్రయత్నం చేస్తాం మిత్రులారా. గజ్వేల్, సిద్దిపేట, సంగారెడ్డి, పటాన్చెరు, నర్సాపూర్, అదేవిధంగా దుబ్బాక. 1 2 3 4 5 6 సంగారెడ్డి, అదేవిధంగా మెదక్. యా, ఈ 7 కాన్స్టిట్యున్సీలు మిత్రులారా, ఈ 7 కాన్స్టిట్యున్సీలలో సిద్దిపేటలో వెంకటరామరెడ్డికి అసలు మెజార్టీ వచ్చేటువంటి పరిస్థితి లేదు వాస్తవంగా. మెదక్లో బీజేపీ చాలా స్పష్టమైనటువంటి ఆధిక్యత దూసుకుపోతా ఉంది. గజ్వేల్లో బీజేపీ చాలా స్పష్టమైనటువంటి ఆధిక్యత దూసుకుపోతా ఉంది. అదేవిధంగా సంగారెడ్డిలో కూడా బీజేపీ చాలా బలంగా కనబడతా ఉంది. పటాన్చెరులో లీడ్ వచ్చేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా దుబ్బాకలో రఘునందన్ చాలా సొంత జిల్లా, సొంత కాన్స్టిట్యూన్సీ కాబట్టి అక్కడ కూడా లీడ్ కనబడతా ఉంది. ఇక నర్సాపూర్ కొంత ఇంప్రూవ్ కావాలి, సిద్దిపేటలో ఇంప్రూవ్ కావాలి, గజ్వేల్ ఇంప్రూవ్ కావాలి వాస్తవంగా. సో ఈ పరిస్థితి చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇక్కడ ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ వీక్గా కనబడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా లేదు. అయితే ఎవరైతే ఈ నలుగురు ఎమ్మెల్యేలు మెదక్ సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ, మెదక్ ఒక్కడే కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఈయన కూడా చాలా స్పష్టంగా తిరుగుతున్నాడు. ఈయన కూడా ఏంటంటే వెంకట్రామని గెలిపించడానికే ప్రయత్నం చేసినట్టు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇక గజ్వేల్లో, సిద్దిపేటలో, సంగారెడ్డిలో, పటాన్చెరులో, నర్సాపూర్లో, దుబ్బాకలో ఈ ఆరుగురు కూడా బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు. వీళ్ళెవరు కూడా ప్రచారంలో ఎక్కడ కూడా కనబడతలేరు. వెంకటరామరెడ్డికి సపోర్ట్ కూడా ఇవ్వట్లేదు. వీళ్ళంతా కూడా సైలెంట్గా ఉంటారు. అటు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయకుండా, అటు బీజేపీ సపోర్ట్ చేయకుండా, ఎక్కడ కూడా సపోర్ట్ చేయకుండా చాలా స్పష్టంగా ఉంటారు. అందుకే ఈ మెదక్ పార్లమెంట్లో మెజార్టీ కాన్స్టిట్యున్సీలలో బీజేపీకి బలం పుంజుకుంటా ఉంది. మొన్న అమిత్ షా మీటింగ్ తర్వాత ఇంకా భారీ ఎత్తున పుంజుకుంటా ఉంది. అయితే వీళ్ళ కుట్రల్లో భాగంగా కొంత ఎదురుదెబ్బ తగులుతున్నప్పుడు కూడా మెదక్లో రఘునందన్ రావు చాలా స్పష్టమైనటువంటి ఆధిక్యంను సంపాదిస్తూ గెలుపు దిశగా దూసుకుపోతా ఉన్నాడు. గెలుపు ఆల్రెడీ ఖాయమైపోయింది. ఆధిక్యం దిశగా అంటే మెజార్టీ ఎంత అనేది ఈయన లెక్కలేసుకునే విషయం కనబడతా ఉంది. దాదాపు 2 లక్షల పైచీలకు ఓట్లతోటి ఆయన గెలవబోతున్నాడు. అయితే వెంకట్రామరెడ్డి ప్రచారంలో మొదటి 10 రోజులు చాలా స్పష్టంగా ఆధిక్యంలో ఉన్నప్పటికీ కూడా రానున్న కాలంలో అంటే ఈ పరిణామాలు మారుతున్న క్రమంలో ఆయన ఎక్కడ కూడా ఖర్చు పెడితే ఆయన ఓడిపోతాడనేటువంటి ఒక క్లారిటీ వచ్చేసిన తర్వాత ఎక్కడ కూడా రూపాయి తీయకుండా ప్రజల నుంచి వ్యతిరేకత, నాయకుల నుంచి వ్యతిరేకత చాలా స్పష్టంగా ఈయన మీద కనబడుతున్నట్టు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. సానుకూల అంశాలు రఘునందన్కి ఎక్కువ ఉన్నాయి. బీజేపీ క్యాడర్ కానీ లేదంటే లోకల్ అనుకున్న పర్సనల్ వ్యక్తిగత ఇమేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆయనకు చాలా ప్లస్ పాయింట్గా కనబడుతున్నట్టు చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో పొంగులేటి అదేవిధంగా రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి వెంకట్రామరెడ్డి గెలిపించి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు చాలా పెద్ద పకడ్బందీ ప్లాన్ చేస్తా ఉన్నారు. అందుకే రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా తిరుగుతూ ఉన్నాడు ఆ కాన్స్టిట్యూన్సీలో. చూడండి, మీరు కరెక్ట్గా ప్రచారం చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది వాస్తవంగా. సో ఇది మెదక్ సంబంధించినటువంటి అనాలిసిస్. అదేవిధంగా కల్లా 2 లక్షల రుణమాఫీ, మెదక్లో కాంగ్రెస్ జెండా ఎగరాలి అట. మెదక్లో మెదక్ గురించి మనం మాట్లాడాలి మిత్రులారా. చాలా అద్భుతమైనటువంటి విషయాలు మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. మెదక్లో ఈరోజు బీఆర్ఎస్ నుంచి వెంకట్రామరెడ్డి అనేటువంటి ఒక దొంగ, ఒక దోపిడీదారుడు, 50,000 కుటుంబాల మల్లన్న సాగర్ కుటుంబాలను మోసం చేసినటువంటి దొంగ వెంకట్రామరెడ్డి బీఆర్ఎస్ నిలబడతా ఉన్నాడు. కాంగ్రెస్ నుంచి నీలం మధు ముదిరాజ్ నిలబడతా ఉన్నాడు. అదేవిధంగా బీజేపీ నుంచి రఘునందన్ నిలబడతా ఉన్నాడు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, అసలు విషయం ఏంటంటే వెంకట్రామరెడ్డి అనే వ్యక్తి పొంగులేటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కీలక మంత్రి ఎవరైతున్నారో పొంగులేటి వియంకుడు. అయితే ఈయనను గెలిపించడానికి అదేవిధంగా రేవంత్ రెడ్డి, ఎందుకు వీళ్ళిద్దరు కలిసి ఈరోజు వెంకట్రామరెడ్డి గెలిపించడానికి ప్రయత్నం చేసి ఈరోజు ముదిరాజు కమ్యూనిటీని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఎందుకు చేస్తున్నారంటే రేవంత్ రెడ్డి ఈ 5 నెలల కాలంలో గతంలో రాజ్ పుష్ప కంపెనీ ఏదైతే ఉందో ఆ వెంకట్రామరెడ్డి సంబంధించిన రాజ్ పుష్ప కంపెనీ కోకాపేట సెజ్లో 1000 కోట్ల అక్రమాలు చేసిన చెప్పేసి పిసిసి హోదాలో చెప్పడం జరిగింది. మరి దానిపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అంటే రేవంత్ రెడ్డి నుంచి, వెంకట్రామరెడ్డి నుంచి వందల వేల కోట్ల రూపాయల ముడుపులు ఈరోజు రేవంత్ రెడ్డికి పోవడం జరిగింది. అదేవిధంగా వెంకట్రామరెడ్డి పొంగులేటి వియంకుడు కాబట్టి వీళ్ళిద్దరు కలిసి వెంకట్రామరెడ్డి గెలిపించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వెంకట్రామరెడ్డి కనుక గెలిస్తే ఇమీడియట్గా కాంగ్రెస్ పార్టీలో చేరుతాడు. సో ఇందులో పాపం నీలం మధు ముదిరాజు అనేటువంటి వ్యక్తి బకరా కాబోతున్నాడు. ఈ రెడ్డి రాజకీయంలో ముదిరాజు బిడ్డ బకరా కాబోతున్నాడు. ఒక్కసారి ముదిరాజు బిడ్డలారా, మీ బిడ్డను ఈరోజు బలిపశు చేసేటువంటి ప్రయత్నం ఈరోజు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాడు.